ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆ ఫిబ్రవరి నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమైన ధ్యానాంశము అధిక స్తోత్రము పొందదగినవాడు, అధిక స్తోత్రము పొందదగినవాడు. దేవుని వాక్యం చదువుకుందామంటే కీర్తన గ్రంథము తొంభై ఆరో కీర్తన నాలుగు ఐదు ఆరు వచనాలు. యెహోవా మహాత్యం గలవాడు, ఆయన అధిక స్తోత్రం పొందదగినవాడు. సమస్త దేవతల కంటే ఆయన పూజ్యనీయుడు. జనముల దేవతలందరూ వట్టి విగ్రహములే. యెహోవా ఆకాశ విశాలమును సృజించినవాడు. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవి. బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములు ఉన్నవి. దేవుడు తన పరిశుద్ధ వాక్యములు దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని బిడ్డ దేవుని సన్నిధికి ప్రభును స్తుతించి ఆరాధించే గొప్ప దినము. కనుక నిర్లక్ష్యంగా సమయాన్ని వ్యర్థం పరచకుండా సమయానికి ముందే మనం దేవుని సన్నిధిలో ఉందాం. దేవుని బిడ్డారా, మరి దేవుని వాక్యం మనం చూసినట్లయితే మన దేవుడు మహాత్యం గలవాడు, అధిక స్తోత్రం పొందదగినవాడు అని చూస్తున్నాం. బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ ఆలయంలో ఉన్నట్లుగా దేవుని పరిశుద్ధ ఆలయమునందు లేదా దేవుని గృహంలో, దేవుని యొక్క మందిరంలో మనకు కొత్త జీవితం ఇవ్వబడునని దేవుని వాక్యం చెప్తున్నది. దేవుని పరిపూర్ణత సంగమునందు ఉన్నది. సంఘము ద్వారా మాత్రమే దేవుడు నానా విధమైన జ్ఞానం బయలుపరచబడుతున్నట్లుగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. అందుచేతనే పరిశుద్ధాలయమందు దేవుని పని ముగిసిన వెంటనే దేవుని మహిమ దిగివచ్చి దాన్ని నింపినట్లుగా నిర్గమకాండము నలభై అధ్యాయం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వచనాలు చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులు అనేక అద్భుతములు చూచిరి. మేఘం వారి ముందర నడుచుటను, ఎర్ర సముద్రం రెండు రెండు పాయలై ఆరణ్యాలను త్రోవన ఏర్పాటును చూచిరి. కానీ సాక్ష్యం ఇచ్చిన ప్రజలు దేవుని మహిమ వారి మధ్యన నివసించుటను చూడలేదు. ఎప్పుడైతే పరిశుద్ధాలయపు పని ముగించబడినో అప్పుడు అప్పుడు మాత్రమే దేవుని మహిమ దిగివచ్చి పరిశుద్ధాలయమును నింపి అక్కడ నివసించినది. ఆ దినం నుండి కెరూబుల మధ్య నుండి దేవుడు ఇశ్రాయేల్ ప్రజలతో మాట్లాడినట్లుగా సంఖ్యాకాండం ఏడవ అధ్యాయం తొమ్మిదో తొంభై వచనంలో చూస్తున్నాం. దేవుని యొక్క నిజ బల సౌందర్యములు దేవుని పరిశుద్ధాలయంలో మాత్రమే చూడగలము. అదే మనకు సంఘము, అదే పరిశుద్ధ దేవుని మందిరం.
ఎందుచేతనగా దేవుడు ఇట్లు వాగ్దానం చేశాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున చేరి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉంటాను. అందుచేతనే సాతాను చాలామంది ఆత్మీయ గురుడితనం కలుగజేసి ఏదో ఒక కారణం చూపి విశ్వాసుల సహవాసమునకు దూరపరిచి దేవుని శక్తిని దేవుని మహిమను అనుభవించకుండా చేర్చినాడు. జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమా బలములు పరమ తండ్రికి చెల్లించుడి, యెహోవా నామకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి, నైవేద్యం తీసుకుని ఆయన ఆవరణలోకి రండి అని తొంభై ఆరో కీర్తన ఏడు ఎనిమిదో వచనాలు చూస్తాం. దేవునికి ఒక కొత్త గీతం పాడాలని ఆశ దేవుని బిడ్డ నీకు ఉన్నట్లయితే, ఒక చక్కని పాట పాడాలని నువ్వు ఆశ ఆశించినట్లయితే నువ్వు దేవుని ఆవరణలోకి వచ్చి పాడాలి. మరియు అక్కడ నీ కృతజ్ఞతార్పణలు నీ స్తుతులు అర్పించవాలను. ఈ కొత్త గీతం దేవుని ప్రజలందరూ కలిసి పాడాలి. మన హృదయములు దేవుని ఐక్యపరచ ఐక్యపరచుకొని స్తుతి పాటలు పాడిన అవి మరింత శ్రావ్యంగాను ఉత్తేజపరచుగాను ఉండును. ఈ కారణం చేతనే మనం దేవుని మందిరానికి తప్పకుండా రావాలి. ఎవరైతే దేవుని చే నిజముగా ఆశీర్వదించబడతారో వారు దేవుని ప్రేమించి దేవుని ప్రజల మధ్యలో దేవుని స్తుతించుటకు దేవుని మందిరంలోకి వచ్చేదారు. పరిశుద్ధాలంకరణం ధరించుకొని యెహోవా నమస్కారం చేయుడి. పరిశుద్ధాలంకరణం ధరించుకునే మాటలను మహిమగల పరిశుద్ధ స్థలమని కూడా అను అనువాదం చేయవచ్చు. పరిశుద్ధాలయంలో నీ దేవుడు యెహోవాను నీ ప్రభువును ఆరాధించుము. దీని అర్థమేమనగా దేవుని మహిమగల పరిశుద్ధాలయమందు అనగా దేవుని మందిరంలో మాత్రమే నువ్వు నిజముగా దేవుని ఆరాధించేటట్లు తెలుసుకుందు. కొంతమంది తప్పులు వెతుకడి వారుగా ఉందరు. వారు దేవుని మందిరానికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ బ మరి భవంతి బాగాలేదు, వాద్యాలు సరిగా లేవు, తెరలు కర్టన్లు చాలా పాతగా ఉన్నవి, ఆ మనుషులు మంచివాళ్ళు కాదు అంటూ ఉంటారు. వారు దేవుని మందిరంలో కూడా ఇటువంటి పాటనే పాడుదురు. అట్టివారుగా మనం ఎప్పుడూ ఉండకూడదు. మనం దేవుని పరిశుద్ధాలయానికి వచ్చినప్పుడు మన ఆలోచనలన్నీ దేవునిపై ఉండాలి. మరియు ఆయన మన కొరకు ఏమి చేశాను, ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఏం బయలుపరుచున్నాడు అని వాటిపైనే మనసు ఉండాలి. అప్పుడు దేవుని మహిమను మనం చూస్తాం. కనుక మానవుని తప్పిదముల గురించి ఆలోచించే వారుగా ఉండకూడదు. అలాగ చేసిన మన హృదయంలో ఆత్మీయ గుడ్డితనము అలాగే ఉండును. ఎల్లప్పుడూ దేవుని సముఖమును దేవుని మహిమను చూచుటకు ప్రయత్నించాలి. దేవుని వాక్యం గ్రహించినట్టుగా మన హృదయాలు తెరిచి ఉంచి ప్రభువును మనము అధిక స్తోత్రం పొందదగిన ఆ ప్రభువును స్తుతించి ఘనపరిచి ఆ ప్రభువును మనం హెచ్చించవలసిన వారమేగా ఉంటున్నాము. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లించుకున్నాము నాయన. ఈ ఆదివారం బట్టి, పునరుద్ధాన దినం బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. స్వదేశ విదేశాల నుండి వర్త వర్తమానం వింటూ అనేకరి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాల, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగి లేని బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాను తండ్రి. మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళ పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ దిన వార వారి మందిరాలు జరిగే ఆరాధన, స్తుతులు, వాక్యపరిచయలు సమస్తంలో ఉండి పరిశుద్ధాత్మదేవ నీకు మీరే మహిమ తెచ్చుకోండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకాంచి చేసి ప్రతి విధ కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.